హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ఈరోజు అయితే మనం ఒక పదకొండు వందల అరవై నాలుగు గజాల స్థలం అయితే చూడబోతున్నామండి. ఇది వచ్చేసేసరికి గొల్లపూడి హైవే బైపాస్ ఉంది కదండి, గొల్లపూడి బైపాస్ రోడ్లో అయితే వస్తుంది. అంటే విజయవాడ బైపాస్కి సర్వీస్ రోడ్లో అయితే వస్తుంది. బెస్ట్ ప్రాపర్టీ అండి, బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అని కూడా అనుకోవచ్చు అనమాట. ఎన్ఆర్ఐస్ చాలామంది అయితే అడుగుతున్నారు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే విజయవాడ సిటీలో బాగుంటుందని. సో అలాంటి వాళ్ళకి ఇదైతే ఈ ప్లేస్ అయితే ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ పాయింట్ అనేది చెప్తున్నాను. అసలు ఎందుకు బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ పాయింట్ ఏంటి అనేది వివరాలు అయితే వీడియోలోకి వెళ్ళి అయితే చూద్దాము. ఒకసారి స్థలం అయితే చూసేద్దామండి. స్థలము చుట్టూ ఉన్న లొకేషన్ అయితే ఒకసారి అయితే చూసేద్దాము. ఒకసారి అయితే మీకు స్థలం సంబంధించిన వీడియో అయితే చూపిస్తున్నాను మీకు.
असलम एमडी असलम है, अली खान है ना
స్థలం వీడియో అండి ఇది.
हाँ, सिद्दीक अली खान। हाँ, సిద్దిక్ సిద్దిక్ అలీ ఖాన్. ఆ, ఏమంటారు? ఏదైనా కాన్ఫరెన్స్ ఎందుకంటే ఇక్కడికి వచ్చారు.
స్థలం అండి. చూడొచ్చు, బైపాస్ ఆనుకొని అయితే ఉంటుంది. సో లొకేషన్లోకి నడుచుకుంటూ వెళ్ళిన వీడియో కూడా పెడతాను మీకు. చూసుకోవచ్చండి, ఇదంతా కూడా మన ప్లేస్. హైవే రోడ్డు కంటే ఆనుకొని మనకి ఈ వెంచర్ సంబంధించిన స్థలంలో కూడా రోడ్డు ఉంది. ఇది ఈస్ట్ వైపు వచ్చేసరికి మనకి నలభై అడుగుల సర్వీస్ రోడ్డు ప్లస్ పద్దెనిమిది అడుగుల వెంచర్ సంబంధించిన రోడ్డు ఉంటుందండి. అదే వెస్ట్ వైపు వచ్చేసరికి నలభై అడుగుల వెంచర్ రోడ్డు అయితే ఉంటుంది. రెండు వైపుల రోడ్లు ఉంటాయి ఈ ప్రాపర్టీకి. గొల్లపూడి బైపాస్ రోడ్డు మనకి ఆనుకొని స్థలం అయితే ఉందన్నమాట. స్థలం అయితే ఉంది. గొల్లపూడి బైపాస్ రోడ్డు ఆనుకొని ఉంటుందండి స్థలం. సో చూడొచ్చు, మనం లొకేషన్లోకి అయితే వెళ్తున్నాం. ఇది రోడ్ నుంచి ఇది వెస్ట్ వైపు ఉన్న రోడ్డు అండి. వెస్ట్ వెస్ట్ వైపు ఉన్న రోడ్డు పదకొండు వందల అరవై నాలుగు గజాలండి ఇది. డాక్యుమెంట్స్ పరంగా చూసుకుంటే రెండు వందల ఎనభై తొమ్మిది గజాలు ఒకటి, రెండు వందల తొంభై మూడు గజాలు, రెండు వందల ఎనభై తొమ్మిది గజాలు, రెండు వందల తొంభై మూడు గజాలు, ఇలా నాలుగు డాక్యుమెంట్ల కింద పదకొండు వందల అరవై నాలుగు గజాలు అయితే ఉంది. మనకి ఈస్ట్ వైపు వచ్చేసరికి పద్దెనిమిది అడుగుల రోడ్డు ప్లస్ సర్వీస్ రోడ్డు నలభై అడుగులు ఉంది.
ఇది మెరకేసిందేగా బాబాయ్?
తర్వాత వచ్చేసేసరికి వెస్ట్ వైపు
ఏదేది అమ్ముతారు ఇప్పుడు బాబాయ్?
నుంచి ఆ చెట్టు చూపిద్దాం.
ఇక్కడి నుంచి ఆ చివరికా?
ఆ, ఈ చెట్టు ఉంది కదా ఇప్పుడు, అదే ఇప్పుడు మనకి ఇక్కడ
ఉమ్,
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మంది, అక్కడ నుంచి ఇంకో డాక్యుమెంట్.
ఉమ్. ఆ చెట్టు దగ్గర.
రెండు మూడు మొత్తం ఈ తొమ్మిది పోల్స్ మధ్యన ఉన్నది పదకొండు వందలు.
సో చూశారు కదండి, ఇది పదకొండు వందల అరవై నాలుగు గజాల స్థలం అనమాట. నాలుగు డాక్యుమెంట్స్ అయితే ఉంటాయి. రెండు వందల ఎనభై తొమ్మిది, రెండు వందల తొంభై మూడు, రెండు వందల ఎనభై తొమ్మిది, రెండు వందల తొంభై మూడు. కొలతలు కనుక చూసుకున్నట్లయితే ఎనభై మూడు వెడల్పు వస్తుంది, నూట ఇరవై ఆరు పొడవు అంటే లోతు అయితే వస్తుంది. హైవేకి రోడ్ని మన ఏదైతే విజయవాడ బైపాస్ రోడ్డు ఉందో, మనకి బ్యాక్ సైడ్ కనబడుతున్న విజయవాడ బైపాస్, ఇది వచ్చి గొల్లపూడి సర్వీస్ రోడ్ అంటారు. రోడ్డు ఉందో ఆ రోడ్ని ఆనుకొని అయితే ఉంటుందండి. హైదరాబాద్ నుంచి వచ్చే ప్రతి వెహికల్ కూడా ఇక్కడి నుంచి డైవర్ట్ అయితే అవుతుందన్నమాట. విజయవాడకి లోపలికి అయితే వెళ్ళవు, ఇదే స్టార్టింగ్ పాయింట్. అండ్ విజయవాడకి ఇక్కడి నుంచి విజయవాడ లోపలికి కాకుండా బయట నుంచి వెళ్ళాలంటే ఇక్కడి నుంచి స్టార్టింగ్ అనమాట. సో ఈ రోడ్ నుంచే మనకి ప్రాపర్టీ లోపలికి అంటే గొల్లపూడికి నుంచి తప్పించుకొని విజయవాడ మొత్తం సిటీని తప్పించుకొని వెళ్తాయి. సో సో అలాంటి ప్లేస్లో అయితే ఉన్నాం మనం. So best investment point of view అని అయితే అనుకోవచ్చు. ఎందుకంటే సర్వీస్ రోడ్ను ఆనుకుని ఉన్నవన్నీ కూడా రేట్లు అయితే పెరుగుతాయండి కంపల్సరీ. సో ప్రతి సంవత్సరం ఒక ట్వంటీ పర్సెంట్ అనేది రేట్ ఇంక్రీజ్ అవుతూ వెళ్తూ ఉంటుంది. సో అలాంటి ప్లేస్లో అయితే మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే బెస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూ అయితే అవుతుంది. ఒకసారి అయితే మీకు గూగుల్ మ్యాప్ ఎర్త్ ద్వారా కూడా మీకు ఒకసారి చూపిస్తాను చుట్టూ నా లొకేషన్ ఎట్లా ఉందనేది మీకు గూగుల్ ఎర్త్ నుంచి అయితే చూపిస్తున్నానండి, చూడొచ్చు. గొల్లపూడి బైపాస్ రోడ్డు ఆనుకొని ఉన్న ఈ పదకొండు వందల అరవై నాలుగు గజాల స్థలం అండి. ఇది వచ్చి లొకేషన్ సంబంధించిన ఐడి నెంబర్ పైన ఆ లొకేషన్ నెంబర్ రాసుకుని మీరు డైరెక్ట్గా గూగుల్ మ్యాప్లో కొట్టినా డైరెక్ట్ లొకేషన్ దగ్గరికి వస్తారు. మనం ఉన్న లొకేషన్ అండి, ప్రాపర్టీ లొకేషన్ చూడొచ్చు. ప్రాపర్టీ లొకేషన్ ఆనుకొనే మనకి విజయవాడ బైపాస్ కనబడుతుంది. ఇది అమరావతికి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ స్థలం. మన కోర్ క్యాపిటల్కి ఈ బ్రిడ్జ్ కనుక పడితే సో అంత దగ్గరగా అయితే ఉంటుంది ఈ బ్రిడ్జికి. సో ఈ సర్వీస్ రోడ్డుకి ఆనుకొని మనకి పదకొండు వందల అరవై నాలుగు గజాల స్థలం అయితే ఉందండి. మీరు చూపిస్తున్నాను చూడండి, చుట్టూ ఉన్న లొకేషన్ కూడా మీకు గూగుల్ ఎర్త్ మ్యాప్ ద్వారా చూపించడం జరుగుతుంది. బెస్ట్ ప్రాపర్టీ అండి ఇది. గజం వచ్చేసేసరికి ఇక్కడ మార్కెట్ వాల్యూ నలభై వేలు అయితే చెప్తున్నారు. వీళ్ళు చూసి మాట్లాడి నెగోషియబుల్తో మాట్లాడదామని అయితే అంటున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళతో ఎవరైతే అనుకుంటారో కొనుక్కోవాలనుకొని అలాంటి వాళ్ళతో వచ్చినట్లయితే కనుక రేట్ నెగోషియబుల్ అయితే ఉంది, కూర్చొని మాట్లాడుకోవచ్చు ఓనర్స్తో డైరెక్ట్గా. సో అలాంటి మంచి కమర్షియల్ స్పేస్ లాంటిదే అండి. అలాంటి ప్లేస్లో మనం ఈ పదకొండు వందల అరవై నాలుగు గజాల స్థలం సేల్కి రావడం అయితే జరిగింది. చూపిస్తుంది చూస్తారా, ఆ కర్సర్ పెట్టిన పాయింట్ కాంచి ఉన్న రెండు బిట్లు సేల్కి రావడం జరిగింది. పక్కనే మీకు విజయవాడ బైపాస్ అండి. ఈ బైపాస్ రోడ్ మనకి ఇటు గన్నవరం వెళ్తుంది, అట్లాగే అటు అమరావతికి కనెక్టివిటీ చేస్తుంది. సో కోర్ క్యాపిటల్ ఇక్కడి నుంచి చూసుకున్నట్లయితే కేవలం త్రీ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుందన్నమాట. అంత బెస్ట్ ప్రాపర్టీ అండి ఇది. సో అదే కాకుండా ఈ పక్కనే చూస్తే N H sixteen national highway, Hyderabad highway road కూడా ఉంది. హైదరాబాద్ నుంచి వచ్చే ప్రతి వెహికల్ మీకు ఇక్కడి నుంచే వెళ్తుందండి. ఈ బైపాస్ పక్కన సర్వీస్ రోడ్ నుంచే వెక్కాలన్నమాట. సో అలాంటి స్టార్టింగ్ పాయింట్లో ఉన్న స్థలం మనకైతే సేల్కి రావడం అయితే జరిగింది. బెస్ట్ ప్రాపర్టీ అండి. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉంటారో ఈ స్థలం తీసుకోవాలని అలాంటి వాళ్ళు ఒకసారి అయితే మీరు కాల్ చేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ మరి వివరాలు అయితే తెలియజేస్తారు. ఒకసారి అయితే నేషనల్ హైవే ఎన్హెచ్ సిక్స్టీన్ కూడా ఒకసారి చూసేద్దాము, లొకేషన్ కూడా. సో ఇప్పుడు లొకేషన్కి అయితే నుంచి ఎన్హెచ్ సిక్స్టీన్ నేషనల్ హైవే అయితే చూద్దామండి, ఎంత దూరంలో ఉంది ఏంటనేది. ఇది ప్లేస్, ఇక్కడ నుంచి మనం ముందుకెళ్తే నేషనల్ హైవే కనబడేదే నేషనల్ హైవే అన్నమాట.
ఇది వెంచర్ రోడ్డు రోడ్డు
ఇది వచ్చి వెంచర్ సంబంధించిన రోడ్డు, రెండు రోడ్లలో ఇది ఒక రోడ్డు అండి. ఇందాక ఈ రోడ్ నుంచే లోపలికి వెళ్ళాము, మీకు చూపించాను కదా. ఇలాగ రోడ్డు కూడా ఉంది వెంచర్ లోపలికి. దీని ఆనుకుని పద్దెనిమిది అడుగుల రోడ్డు కూడా ఉంది ఈస్ట్ వైపు. పడమర వైపు నలభై అడుగుల రోడ్డు ఉంది, మళ్ళీ ప్లస్ సర్వీస్ రోడ్డు కూడా ఉంది.
ఇది ఒక రోడ్డు,
ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి బెస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూ అయితే అవుతుందండి.
ఇది ఒక రోడ్డు.
ఇదిగోండి, ఇది ఒక రోడ్డు.
చూసారు కదా, నేషనల్ హైవే అండి ఇది. హైదరాబాద్ హైదరాబాద్ నుంచి విజయవాడకి వచ్చే వెహికల్స్ ఇది. ఇలా సర్వీస్ రోడ్ నుంచి తిరుగుతాయండి. ఇంకా విజయవాడకి వెళ్ళకుండా ఇంకా డైరెక్ట్గా ఈ రోడ్ నుంచి స్టార్టింగ్కి ఇంకా గన్నవరం వెళ్ళిపోతాయి. ఇలాగా ఆ ప్లేస్లో అయితే మనం ఉన్నాం ప్రజెంట్. చూసారు కదండి. సో బెస్ట్ ప్రాపర్టీ అండి. అండ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేస్తే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారండి. Thank you thank you for watching S B Associate Nazeer.